కి స్వాగతం. ఖమ్మం జిల్లా వైరాలో చత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల సందర్భంగా బీజేఎం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలను బీజేవైఎం రాష్ట్ర నాయకులు కాట్రావత్ మోహన్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మోహన్ నాయక్ మాట్లాడుతూ చత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి మార్గంలో నడిపించేందుకు క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. క్రీడల వలన మానసిక ప్రశాంతత, ఉల్లాసాన్ని పెంపొందించుకోవచ్చని అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా కృషి చేయాలని కోరారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీని అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్వరగా ఫీల్డింగ్ సెట్ చేసుకోవాలి. ఎవరు బ్యాటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కమిటీ వారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
చత్రపతి శివాజీ మహారాజ్ కి, చత్రపతి శివాజీ మహారాజ్ కి.
జై.
ఇటు చూడండి.
అదేవిధంగా సత్యనారాయణ గారికి, శ్రీ అనంత ఉపేంద్ర గారికి, అదేవిధంగా
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
బ్యాటింగ్ అన్న.
ఈ టోర్నమెంట్ లో మొదటి మ్యాచ్ మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది.
స్లోగా వస్తారు, ఫాస్ట్గా వస్తారు దీంట్లో.
మొదటి మ్యాచ్ లక్ష్మీ మెమోరియల్ వర్సెస్
బ్యాటింగ్.
10,016 నంబర్ యూషీల్
బాలయ్య.
ఉన్నారు.
ఓకేనా?
Second.
Wyra పట్టణ ప్రజలందరికీ మరియు ఇక్కడ విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా రాష్ట్ర స్థాయి క్రీడా ఉత్సవాలకి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా క్రీడలు మానసికంగాను, దృఢంగాను, ఆరోగ్యంగాను యువతకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉండడానికి ఈ క్రీడలు ప్రారంభం చేశాము. ఎందుకంటే వైరా నియోజకవర్గంలోని ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ పాల్గొని ఈ చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా స్టార్ట్ చేసిన క్రీడా ప్రాంగణాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా యువత ఆటల్లో కానీ, పాటల్లో కానీ, చదువుల్లో కానీ, క్రీడల్లో కానీ రాణించి వాళ్ళ యొక్క విలేజ్లను డెవలప్మెంట్ చేసుకుంటూ వాళ్ళ యొక్క మానసిక దృఢత్వానికి ఎంతో అర్ధకరంగా ఈ క్రీడోత్సవాలు బాగా ఉపయోగపడతాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ చత్రపతి శివాజీ జయంతి యొక్క సందర్భంగా స్టార్ట్ చేసినటువంటి ఈ క్రీడా ప్రాంగణానికి అందరూ విచ్చేసి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.